Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి 8th class third lesson శతక సౌరభంలోని 7th పద్యం, దాని భావం చెప్పుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మర్చిపోకుండా లైక్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. 7th పద్యం కనుక మనం చూసుకున్నట్లయితే, సతతాచారము సూనృతంబు కృపయున్ సత్యంబునన్ శీలమున్ నతి శాంతత్వము చిత్తశుద్ధికరము నధ్యాత్మయున్ ధ్యానమున్ ధృతియున్ ధర్మము సర్వజీవహితమున్ దూరంబుగాకుండా సమ్మతికిం జేరువ మీ నివాస సుఖమున్ మానాద నారాయణ. ఈ పద్యాన్ని రచించిన కవి బమ్మెర పోతనామాత్యుడు. ఈయన 15వ శతాబ్దానికి చెందిన కవి. ఇది నారాయణ శతకం నుంచి తీసుకోవడం జరిగింది. నారాయణ శతకంలోనిది ఈ పద్యం. దీని భావం కనుక మనం చూసుకున్నట్లయితే, లక్ష్మీపతివైన నారాయణ ఎల్లప్పుడూ సదాచారాన్ని పాటించడం, సత్యాన్ని పలకడం, భూతదయ కలిగి ఉండడం, చక్కని నడవడిక, వినయం, శాంతం, చిత్తశుద్ధి, ఆత్మవిజ్ఞానం, ధ్యానం, ధైర్యం, ధర్మాచరణం, సర్వజీవులకు మేలు చేయడం మొదలైన సద్గుణాలు వదలకుండా ఉండే ప్రజ్ఞావంతునికి నీ సన్నిధి లభిస్తుంది. ఇక్కడ మనం ఈ పద్యానికి భావం గనక చూసుకున్నట్లయితే, ఈ పద్యము బమ్మెర పోతనామాత్యుడు రచించిన నారాయణ శతకంలోనిది. ఈ పద్యము నారాయణ శతకంలోని పద్యం. ఇది కవి, ఈ పద్యాన్ని రచించిన కవి 15వ శతాబ్దానికి చెందిన కవి. ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, ఓ లక్ష్మీపతి అయిన నారాయణ, ఎప్పుడూ కూడా సదాచారాన్నే పాటించడం, సత్యాన్ని పలకడం, భూతదయ కలిగి ఉండడం అంటే సర్వభూతాల పట్ల కూడా ప్రేమ కలిగి ఉండడం, మన నడవడిక అనేది కరెక్ట్గా ఉంచుకోవడం, మనం ఎప్పుడూ శాంతితో ఉండడం, మంచి చిత్తశుద్ధి కలిగిన హృదయంతో కలిగి ఉండడం, ఎప్పుడూ కూడా భగవంతుని ధ్యానంలో ఉండడం, మనసుని ధైర్యపరచుకోవడం అంటే ధైర్యాన్ని కలిగి ఉండడం, ఎప్పుడూ కూడా ధర్మాన్ని ఆచరించే బుద్ధిని కలిగి ఉండడం, అన్ని జీవుల పట్ల అంటే సర్వజీవుల పట్ల కూడా మేలు చేసే స్వభావాన్ని కలిగి ఉండడం వల్ల మనకి ఎప్పుడు ఇలాంటి స్వభావాలన్నీ మనం కలిగి ఉన్నట్లయితే అలాంటి స్వభావాలు కలిగి ఉన్న ప్రజ్ఞావంతునికి తప్పకుండా భగవంతుని సన్నిధి అంటే నీ సన్నిధి లభిస్తుంది ఓ నారాయణ అని కవి భగవంతునికి చెప్పు సందర్భంలోనిది ఈ పద్యం. అర్థమైంది కదండి. ఇది నెక్స్ట్ ఇంకా 8th పద్యము, దాని భావం అనేది రేపు చేసే వీడియోలో చూసుకుందాం. అంతవరకు బాయ్.